Eroje budhavaram sayamtram ఏడు గంటలలోపు okka mandharam puvvutho ఈ విధంగా చెయ్యండి చాలు, మీకు పట్టిన దరిద్రం పూర్తిగా వదిలిపోతుంది. ఇక లక్ష్మీదేవి గణపతి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీ జీవితం అనేది ఒక మంచి దారిలో వెళుతుంది. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అని బాధపడుతూ ఉన్నారో ఆ కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటిది. డబ్బు ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఈ సమాజంలో డబ్బు ఎక్కువ ఎవరైతే సంపాదిస్తారో అలాంటి వారికే గౌరవం, సమాజంలో నలుగురిలో కీర్తి ప్రతిష్ట లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది చాలా అవసరం. ఈ ప్రపంచం మొత్తం నడిచేదే డబ్బు పైన. డబ్బుని సంపాదించడం కోసమే ప్రతి మనిషి ఎంతో కష్టపడుతూ ఉంటారు. కొంతమంది కష్టపడినప్పుడు ఆ కష్టానికి తొందరగా ఫలితం వస్తుంది. మరికొంతమంది కష్టానికి ఫలితం రాదు. పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది కలగదు. మరి అలా ఎందుకు జరుగుతుంది అంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం వల్లే. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా మనం తక్కువ కష్టపడినా ఎక్కువ అనుగ్రహం కలుగుతుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం లేక జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఉంటే ఇక ఆ మనిషి జీవితంలో ఎప్పుడు ఎదగలేరు. ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి జ్యేష్ఠాదేవి అనుగ్రహం తొలగిపోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా కేవలం ఒకే ఒక్క మందారం పువ్వుతో ఇలా చేయండి. మందారం పువ్వు అంటే గణపతికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. లక్ష్మీ గణపతులకు ఎర్రని మందారం అంటే చాలా ఇష్టం. ఈ మందారం చెట్టు అనేది ఎవరి ఇంట్లో ఉంటుందో ఈ మందారం చెట్టు అనేది ఎవరి ఇంట్లో ఉంటుందో వారు ఎప్పటికైనా dhanavanthulu autharu అని శాస్త్రం వివరిస్తుంది. మందారం చెట్టు ఉన్నవారు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు అని, మందారం చెట్టు ఎవరి ఇంటి ముందు అయితే ఉంటుందో వారి ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు అని, అంతేకాదు మందారం చెట్టు వల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. మందారం చెట్టు అనేది కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. మందారం చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉంటాయి. మందారం పువ్వు అనేది మన తలకి ఎంతో మేలుని చేస్తుంది. జుట్టు బాగా పెరగడానికి మందారం పువ్వు, మందారం ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎన్నో రకాల ఔషధ గుణాలు, ఆయుర్వేద గుణాలు కలిగి ఉన్నటువంటిది మందారం పువ్వు, అలానే ఆకులు. ఈ మందారం పువ్వు అనేది మన జుట్టుకి ఎంతో పోషణను ఇస్తుంది. జుట్టు పెరగకపోయినా, జుట్టు కుదుళ్ళలో చుండ్రు తయారైనా సరే, జుట్టు మనకు పగిలిపోయినట్లు అయినా, లేదంటే తెల్ల జుట్టు వచ్చినా సరే వాటిని తొలగించుకోవడానికి mandharam puvvutho ఇలా చేయండి. mandharam పువ్వు అలానే mandharam ఆకులతో ఈ విధంగా చేస్తే గనక తప్పకుండా ఆ జుట్టు సమస్య పోతుంది. ఎంతటి చుండ్రు అయినా తొలగిపోతుంది. అంతేకాదు మీ జుట్టు పొడుగ్గా అందంగా పెరుగుతుంది అని సైన్సే నిరూపించింది. ఇక ఈ mandharam పూలతో ఎన్నో ఆధ్యాత్మిక పరిహారాలు చేసినా మంచి ఫలితం కలుగుతుంది. mandharam పువ్వుతో budhavaram రోజు చేసే పరిహారానికి లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెట్టవలసింది. ఈ పరిహారాన్ని ఈరోజు sayamtram ఏడు గంటలలోపు చేయండి. mandharam పువ్వు అంటే ప్రతి దేవత దేవతలకి ఇష్టం. దేవతలు ఇష్టపడే పువ్వులలో mandharam పువ్వు ఒకటి. అందులో ఎరుపు రంగు పుష్పాలే అందరు దేవతలు ఇష్టపడతారు. ముఖ్యంగా లక్ష్మీ గణపతులకి ఎర్రని మందారాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రని మందారాలతో ఈ budhavaram రోజు అంటే ఈరోజు ఏడు గంటలలోపు ఎక్కడ మీకు mandharam చెట్టు కనపడినా సరే ఆ mandharam చెట్టు నుండి కేవలం ఒక mandharam పువ్వు, ఒక mandharam ఆకు రెండింటిని సేకరించండి. ఈ mandharam ఆకులు కూడా మన ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. mandharam ఆకులు, mandharam మొగ్గలు, mandharam పూలు వీటిలో వేటితో పరిహారం చేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఇలా ఒక mandharam పువ్వు, ఒక mandharam ఆకుని తీసుకొని వచ్చి mandharam ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి mandharam ఆకుకి గంధం బొట్టుని అలానే కుంకుమ బొట్టుని పెట్టి ఆ ఆకు, ఈ ఎర్రని mandharam పుష్పము ఈ రెండింటిని కలిపి ఒక స్టీలు లేదా రాగి ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ని గణపతి ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పెట్టండి. అలా పెట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను చెప్పుకొని మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలి అని ఆ గణపతి లక్ష్మీదేవిని వేడుకోండి. మన కోరికలను నెరవేర్చే ఆ గణపతి దేవుడు ఖచ్చితంగా మన ఏ కోరిక ఉన్నా సరే నెరవేరుస్తాడు. మన యొక్క సమస్యలను తొలగించి మన ప్రతి పనిలో ఆటంకాలను తొలగించి నిర్విఘ్నంగా పనులు పూర్తయ్యేలాగా చూసే ఆ గణపతి యొక్క అనుగ్రహం కలిగి చేపట్టిన ప్రతి పనిలో విజయం కలుగుతుంది. సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు మన యొక్క జీవితం అనేది అందంగా ఆనందంగా మారిపోతుంది. ఇన్ని రోజులు మనం ఏదైతే కష్టపడినామో ఆ కష్టం నుండి బయటపడతాము. ఏవైతే ఆర్థిక సమస్యలు మనల్ని ఇబ్బంది పెట్టాయో ఆ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సిరుల వర్షం కురుస్తుంది. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మరి ఆ mandharam పువ్వు ఆకుని ఎప్పుడు తీయాలి అంటే ఆ mandharam పువ్వు ఆకుని మనం పూజకు వాడిన పువ్వులతో సహా తీసివేసి పూజకు వాడే పువ్వులను ఎక్కడైతే పెడతామో ఆ ప్రదేశంలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మీ కోరిక అనేది తీరిపోతుంది. ఇక మీకు ధనానికి లోటు అనేది ఉండదు.
తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు budhavaram రోజు sayamtram ఏడు గంటల లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయవచ్చు. ఈ విధంగా ఈ budhavaram రోజు చేస్తే గనక మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా తీరిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఇక వీడియో పూర్తిగా చూసారు కదా, ఒకవేళ నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. Have a very nice day.